భార్యా బిడ్డను అడ్డం పెట్టుకుని సెంటిమెంట్ తో ఎన్నికల్లో గెలిచావు హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ మంత్రి పొన్నంను విమర్శించే స్థాయి నీది కాదన్నారు. రెండో విడత దళిత బంధు నిధులు రాకుండా అడ్డుకుంది నీవు కాదా? ఎమ్మెల్సీ హోదాలో ఉండి నిధులు ఎందుకు తీసుకురాలే? ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై నిప్పులు చెరిగారు ప్రణవ్. ఇక అసెంబ్లీ సాక్షిగా మా మంత్రి పొన్నం ప్రభాకర్ను విమర్శించే నైతిక అర్హత కౌశిక్ రెడ్డికి లేదని, తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమకారుల మనోభావాలను అర్థం చేసుకుని వారికి అండగా తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి దేశం మొత్తం చూస్తుండగా పార్లమెంట్ సాక్షిగా ఆనాడు పేపర్ స్ప్రేకు గురైన తెలంగాణ వాది పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇక ఉద్యమ సమయంలో తెలంగాణ వాదుల పక్షాన ఉండగా ఉద్యమకారుల మీద మానుకోట సాక్షిగా రాళ్లు రువ్విన ఉద్యమ ద్రోహి కౌశిక్ రెడ్డిది కాదా అని ఘాటు వ్యాఖ్యలు చేశారు ప్రణవ్. ఇక ప్రజా తీర్పును గౌరవించి ప్రజాప్రతినిధిలాగా కొనసాగాలి గాని బెదిరింపులకు పాల్పడి రాజకీయం చేయడానికి ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం కాదని, ప్రజల చేత ఎన్నుకోబడిన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అని సమాధానమిచ్చారు.